కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తున్న ప్రభుత్వ పాఠశాలలను ప్రజలు ఆదరించాలని తెలంగాణ విద్యా వికాస వేదిక కన్వీనర్ కస్తూరి ప్రభాకర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎన్ఎస్పీ క్యాంప్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో వేసవి సెలవులు పూర్తి చేసుకుని బడిబాట పట్టిన చిన్నారులకు స్వాగతం పలికిన అనంతరం ఆయన మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యాబోధన జరగదనే ఒక తప్పుడు ప్రచారాన్ని నమ్మి ప్రైవేటు పాఠశాలల్లో వేల రూపాయల ఫీజులు కట్టి ప్రజలు మోసపోవద్దని సూచించారు. ఎన్ఎస్పీ క్యాంపులోని ప్రభుత్వ ప్రైమరీ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం విద్యాబోధనతో పాటు కంప్యూటర్లో శిక్షణ, ప్రొజెక్టర్ క్లాస్ రూములు ఇలా ఎన్నో ఆధునిక సదుపాయాలతో మానవీయ విలువలతో కూడిన విద్య ఒక్క పైసా ఖర్చు లేకుండా లభిస్తుందని ఆయన వివరించారు.
మా ఎన్ఎస్పి క్యాంపు
ఈరోజు మన ఎంపీపీఎస్
ఎంపీపీఎస్ ఎన్ఎస్పి క్యాంప్ పాఠశాలలో అడ్మిషన్ స్టార్ట్ అయినాయి. మా పాఠశాలలో అన్ని వసతులతో ఉన్నాయి. మరి ఇంగ్లీష్ మీడియం అడ్మిషన్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము.
ఈరోజు ఎంపీపీఎస్ ఎన్ఎస్పి క్యాంపు బడినందు బడిబాటలో భాగంగా అక్షరాభ్యాసం జరిగింది. ఈ కార్యక్రమానికి రిటైర్డ్ టీచర్ ప్రభాకర్ సార్ గారు ఆనందదాయకం. వారు పిల్లలకు ఎంతో శ్రమ కోర్చి వారు ఈ స్లోగన్స్ కూడా రాసుకొని వచ్చారు. వారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు. ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన చదువు చెప్తాము కాబట్టి పిల్లలందరికీ కూడా ఉచితంగా 2 జతల బట్టలు, తర్వాత పుస్తకాలు, నోట్బుక్స్ కూడా ఈ సంవత్సరం ఫ్రీగా ఇస్తుంది. మధ్యాహ్నం భోజనం పెడుతుంది. మా పాఠశాలలో కంప్యూటర్ సౌకర్యాలు ఉన్నాయి. తర్వాత ప్రొజెక్టర్ ద్వారా పాఠాలు చెప్తాం. కాబట్టి ఈ ఎన్ఎస్పి క్యాంపు బంగారుగడ్డ మరియు కాకా రోడ్డు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మేము మీ పిల్లల భవిష్యత్తు కోసం ఎన్ఎస్పి క్యాంపులో చేర్చవలసిందిగా కోరుతున్నాం.
మిర్యాలగూడ తల్లిదండ్రులకు చేసిన మా యొక్క విన్నపం ఏంటంటే, మా పాఠశాలలో అద్భుతమైన ఫలితాలు వచ్చాయండి. గతంలో గురుకులంలో రాష్ట్ర స్థాయిలో మా విద్యార్థి కిరణ్ తేజ్కి రావడం జరిగింది. ఎందుకంటే మేము సాధారణ విద్యార్థిని అత్యుత్తమ విద్యార్థిగా తీర్చిదిద్దుతాం. మీరు మా పాఠశాలకు పంపించండి. ఒక నెల రోజులు పంపించిన తర్వాత మీకు రిజల్ట్ చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే మా పాఠశాల ఉంచండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నాం మేము. మిర్యాలగూడలో ఉన్న ఏ ప్రైవేటు పాఠశాలకు తీసుకోని విధంగా మేము ఇక్కడ విద్యను అందిస్తాం. మీరు వచ్చి ఎవరైనా మా పిల్లవాడిని ఎవరైనా టెస్ట్ చేసుకోవచ్చు. చేసుకుంటే మా పిల్లవాడు ఆ పిల్లవాళ్ళ కంటే మెరుగ్గా ఉంటుంది. మా దగ్గర చదివిన పేరెంట్ని అడగండి. పేరెంట్ని అడిగి మీరు మా పాఠశాలలో జాయిన్ చేయండి. ఎందుకంటే డబ్బులు వృధా చేసుకోండి, పేద పిల్లలు కాబట్టి అందరం మేము కూడా ఆ స్థాయి నుంచి వచ్చినాం కాబట్టి మాకు అక్కడ మీకు స్థానిక పరిస్థితులు మాకు తెలిసి ఇక్కడ మా సుదర్శన్ సార్ గారు, మా హెడ్ మాస్టర్ గారు, మా దగ్గర మొత్తం 10 మంది టీచర్లు ఉన్నాం. మేము చాలా కష్టపడుతున్నాం. మీకు ఇంకా మీరు అడ్మిషన్లు మీకు ఎక్కువ వస్తే మేము కూడా ఇంకా ఎంతో విధంగా ఈ మధ్య కాలంలో సమ్మర్లో మాకు కూడా ప్రభుత్వం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఏఐ తోటి అంటే రాబోయే మారుతున్న కాలానికి అనుగుణంగా మాకు కూడా ప్రభుత్వం అనే ట్రైనింగ్ ఇస్తుంది. ఏఐ తోటి అనేది ఏఐ టెక్నాలజీ తోటి విద్య అనేది నేర్పడం జరుగుతుంది. అది ప్రైవేట్ స్కూల్లో ఉండదండి, మీరు చెప్తున్నా. అక్కడ ఓన్లీ ఏంటంటే మీకు బట్టి చదువుకే ఉంటుంది. ఇక్కడ పిల్లవాడికి ఏంటంటే అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్, ఇక్కడ విద్య అదేవిధంగా గేమ్స్ అన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. కాబట్టి దయచేసి మీకు తెలియజేసింది ఏంటంటే మీరు డబ్బులు వృధా చేసుకోకుండా మా పాఠశాలలో చదవండి, మీకు గ్యారెంటీ చదువు గ్యారెంటీ మీకు ఇస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఈ ప్రభుత్వ ఎన్ఎస్పి క్యాంపులో ఉన్న ఈ ప్రభుత్వ పాఠశాలలో మా పాప దైవిక ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకుంది. ఈ పాఠశాలలో ఉపాధ్యాయులు ప్రైవేటు స్కూలు పాఠశాలల అంతకంటే ఎక్కువగా అన్ని ప్రోగ్రామ్స్ కనెక్ట్ చేస్తూ పిల్లలని అన్ని విషయాలలో ఉత్తేజపరుస్తూ పిల్లలని అన్ని విషయాలలో ముందుంచుతూ చాలా చదువు బాగా చెప్పారండి. ఈ అవకాశాన్ని మీరు కూడా అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు స్పందన. నేను 1వ తరగతి నుంచి వెళ్ళి 5వ తరగతి దాకా చదువుకుంటున్నాను. ఇక్కడ స్టడీ చాలా మంచిగా ఉంది. అంతేకాక పిల్లలకు అందరికీ మంచిగా చదువు చెప్తున్నారు.
మధ్యతరగతి పేద వర్గాల తల్లిదండ్రులకు, బిడ్డలకు మా విజ్ఞప్తి ఏమిటంటే, సార్ వాళ్ళు చెప్పారు కదా, చాలా మంది వాళ్ళ ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలలో చెప్తలేరని ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్లి వేల రూపాయల ఫీజు కడుతున్నారు. దానికి భిన్నంగా ఇవాళ ప్రభుత్వం కొత్త తరహాలో విద్యాబోధన చేయడానికి టీచర్లను శిక్షణనిచ్చి అద్భుతమైనటువంటి అవకాశాలతోటి బడుల్ని బలోపేతం చేస్తున్నది. అందులో భాగంగా మిర్యాలగూడ టౌన్ లోపల హార్ట్ ఆఫ్ the city లాగా ఉన్నటువంటి ఎన్ఎస్పి క్యాంపులో ఇంతకుముందు కేంద్రీయ విద్యాలయం నడిచినటువంటి పాఠశాల ఆవరణ లోపల ఎన్ఎస్పి క్యాంప్ ప్రైమరీ పాఠశాల జరుగుతున్నది. ఇక్కడ 1 నుంచి 5వ తరగతి వరకు పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో అద్భుతమైన బోధన సాగుతున్నది. మంచి వసతి ఉన్నది, ఆంగ్ల మీడియంలో చెప్తున్నారు. తర్వాత ఇక్కడ కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా ఇస్తున్నారు. కనుక తల్లిదండ్రులు, మరీ ముఖ్యంగా పేద కూలీనాలి చేసే వాళ్ళు అనవసరంగా ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్పరనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని నమ్మి ప్రభుత్వ టీచర్లను బదనాం చేస్తున్న ప్రైవేట్ టీచర్ల ప్రచారాన్ని నమ్మకుండా మీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయండి. బాధ్యతగా, హక్కుగా వాళ్ళు మెరుగైనటువంటి విద్యను ఇస్తారు. కనుక మీరు ఈ డబ్బుల్ని ఆదా చేసుకోవడం వల్ల మెరుగైన విద్య ఇక్కడ ఉంటది. కనుక ఈ పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియంలో చదివించాలనుకునే తల్లిదండ్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ పాఠశాల లోపల మంచి విద్య అందుతున్నది కనుక ఎన్ఎస్పి క్యాంపులో 1 నుంచి 5 వరకు ఇక్కడ మీరు 6 నుంచి 10 కావాలంటే పక్కనే ఉన్నటువంటి బక్కల్వాడ స్కూల్ లోపల హై స్కూల్ విద్యార్థులకు కూడా అద్భుతమైనటువంటి విద్య అందుతున్నది కనుక మీరు ఉచితంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి విద్యను హక్కుగా పొంది ఉచిత పుస్తకాలు, మధ్యాహ్న భోజనం, వాళ్ళకి ఏం కావాలంటే అది ఇచ్చేటువంటి సౌకర్యాలు ఉన్నాయి కనుక ఇది మీ పేద ప్రజల హక్కుగా, మన హక్కుగా ఈ విద్యను పొందే ప్రయత్నం మీరు చేయాలని, ఎక్కువ మొత్తంలో అడ్మిషన్లను ఇక్కడ చేర్పించాలని నేను ఈ తరఫున, మన పాఠశాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.